రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలోని బీజేపీ మండల అధ్యక్షులను శనివారం vemulawada లో నియమిస్తూ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా vemulawada భీమేశ్వర గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ నూతన మండల అధ్యక్షులను శాల్వతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షుడిగా రాపెల్లి శ్రీధర్, రూరల్ మండల అధ్యక్షుడిగా పరమేష్, అర్బన్ మండల అధ్యక్షుడిగా బొర్రా శేఖర్ గౌడ్, కోనరావుపేట మండల అధ్యక్షునిగా బాలాజీ, చందుర్తి మండల అధ్యక్షునిగా విజయేందర్, కదలపూర్ మండల అధ్యక్షునిగా మారుతి, తంగలపల్లి మండల అధ్యక్షుడిగా శ్రీధర్రావు, వీర్నపల్లి మండల అధ్యక్షుడిగా లక్పతి నాయక్, వీరితో పాటు జిల్లా కౌన్సిల్ సభ్యులను కూడా నియమించినట్లు ఎన్నికల పర్యవేక్షకులు గోపు బాలరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కుమ్మరి శంకర్, రేగుల మల్లికార్జున్, బండ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
బాలన కొంత దగ్గర.
ఓకే, నెక్స్ట్ ఇడివుడు బాలగానే అడుగుతున్నాం. ఓకే, ఇడివుడు రానా
ఒక్కసారి చూడు.
బాబా ఇటు ఉండు. అయ్యో చూడు, కొంచెం వెనక జరుగు విషయం.
ఓకే అన్న, ఒకసారి అందరు ఉండుర్రి.
ఓకే,
భారత్ మాతా కీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
కొట్టురు సపోర్ట్లు.
భారతీయ జనతా పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా దాదాపు ఉన్న 15 మండలాలలో 8 మండలాలు కొత్త అధ్యక్షుల నియామకం. రాష్ట్ర పార్టీ దాదాపు ఏకాభిప్రాయ సాధనకు ప్రయత్నం చేసి అందరి అభిప్రాయంతో కూడా ఇప్పుడే పత్రికా ప్రకటన విడుదల చేసింది. కామన్గా భారతీయ జనతా పార్టీ కాలపరిమితి అధ్యక్షులు 3 సంవత్సరాలు. ప్రత్యేకమైన ఒక రాజకీయ పార్టీకి గుర్తింపు పొందింది. దాదాపు 13 కోట్ల సభ్యత్వం ఆషామాషి ముచ్చట కాదు, అతిపెద్ద రాజకీయ పార్టీ ప్రపంచంలోనే.
పార్టీ రూల్స్ ప్రకారం కూడా చాలామందికి తెలియదు. కింది స్థాయికి వెళ్ళి అంటే మండల అధ్యక్షుడి నుంచి కేంద్ర స్థాయి వరకు కూడా కేవలం 2 సార్లు మాత్రమే, ఎంత పవర్ఫుల్ లీడర్ కానీ ఎవరైనా కానీ, ఇంక్లూడింగ్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు కూడా 2 సార్లే, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు 2 సార్లే, జిల్లా అధ్యక్షుడు 2 సార్లే, మండల ప్రెసిడెంట్స్ 2 సార్లే. మూడోసారి కంటిన్యూషన్ చేసే అధికారం ఎవరికి లేదు. రాజ్యాంగ సవరణ చేసిన వీలు లేదు. కాన్స్టిట్యూషన్ అట్లుంది, బీజేపీ కాన్స్టిట్యూషన్. 8 మండల అధ్యక్షులతో పాటు కౌన్సిల్ మెంబర్, జిల్లా కౌన్సిల్ మెంబర్స్, అంటే మండలానికి ఒక జిల్లా కౌన్సిల్కు మెంబర్ ఉంటారు. అది కూడా అక్కడ రాష్ట్రం నుంచి ఏకాభిప్రాయంతో కూడా స్టేట్ పార్టీ డిక్లేర్ చేసింది. మరి దాన్ని ఈ జాయింట్ ఎలక్షన్ ఆఫీసర్ బాలరాజు గారిని డిక్లేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సిరిసిల్ల జిల్లా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సంస్థాగత ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ జిల్లా అధ్యక్షుడు ఆదేశాల మేరకు, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బండి సంజయ్ నాయకత్వంలో పనిచేస్తున్నాము. రాజన్న సిరిసిల్ల జిల్లాలో క్రియాశీలకంగా 8 మండలాలు ఎలిజిబుల్ అయినాయి. దానికి నామినేషన్లు 15 రోజుల కింద స్వీకరించడం జరిగింది. దాన్ని స్క్రూటినీ చేసి 3 3 పేర్లు రాష్ట్ర పార్టీకి పంపడం జరిగింది. ఈరోజు అందులో నుంచి ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కరిగా సెలెక్ట్ చేసినారు. ఆ లిస్టు ఇప్పుడు చదువుతాను. వారు 3 సంవత్సరాల పాటు బీజేపీలో పనిచేయాల్సి ఉంటుంది. మండల అధ్యక్షునిగా, టౌన్ ప్రెసిడెంట్గా వాళ్ళు క్రమశిక్షణతోని పార్టీకి పనిచేస్తూ పార్టీ అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ, కార్యకర్తల అభిప్రాయం మేరకు, సీనియర్ నాయకుల అభిప్రాయం మేరకు, జిల్లా అధ్యక్షుని సూచన మేరకు, బండి సంజయ్ గారి సలహా మేరకు ఇది నియామకం జరిగిందని భావిస్తున్నాను. నేను రాష్ట్ర కమిటీ నుంచి వచ్చింది ఈ కమిటీ. ఈ లిస్ట్ ఇప్పుడు చదువుతాను. Vemulawada టౌన్ రాపెల్లి శ్రీధర్ టౌన్ అధ్యక్షుడిగా కొనసాగుతారు 3 సంవత్సరాలు. అలాగే ప్రతి మండలం నుంచి, టౌన్ నుంచి ఒక జిల్లా కౌన్సిల్ మెంబర్ ఉంటాడు. నావుల మల్లేష్ గౌడ్ గారిని కౌన్సిల్ మెంబర్గా నియామకం చేపట్టినారు. అలాగే vemulawada రూరల్ బూరుపల్లి పరమేష్ గారిని నియమించడం జరిగింది. కౌన్సిల్ సభ్యుడిగా జక్కుల తిరుపతి గారిని నియమించడం జరిగింది. vemulawada అర్బన్ బుర్రా శేఖర్ గౌడ్ గారు, ఇంతకుముందు ఎంపీటీసీగా వారి అనుభవం ఉన్నది, వారిని నిర్ణయించడం జరిగింది. జిల్లా కౌన్సిల్ మెంబర్గా vemulawada అర్బన్ నుంచి చిట్టిపల్లి వెంకటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. అలాగే కోనరావుపేట మండల్ మిరియాల్కారి బాలాజీ గారిని నియమించడం జరిగింది. గొట్టెముక్కల రామచంద్రం, గొట్టె రామచంద్రం జిల్లా కౌన్సిల్ మెంబర్గా నియమించడం జరిగింది. చందుర్తి మొక్కిలే విజేందర్ మండలాధ్యక్షుడిగా నియమించడం జరిగింది. పోంచెట్టి రాకేష్ గారిని కౌన్సిల్ మెంబర్గా నియమించడం జరిగింది మండలం నుంచి. అలాగే కథలాపూర్ నుంచి మల్యాల మారుతి గారిని నియమించడం జరిగింది మండల అధ్యక్షునిగా. కథలాపూర్ మహేష్ అనే అతన్ని జిల్లా కౌన్సిల్ సభ్యుడిగా నియమించడం జరిగింది.
తంగళ్లపల్లి వెన్నంనేని శ్రీధర్రావు గారు మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. కోల ఆంజనేయులు కౌన్సిల్ సభ్యుడిగా నియమించడం జరిగింది. వీర్నపల్లి మాలోత్ లక్పతి నాయక్ గారిని నియమించడం జరిగింది మండల అధ్యక్షునిగా. గునుకుల దేవేందర్ రెడ్డి గారు కౌన్సిల్ సభ్యుడిగా నియమించడం జరిగింది. ఇది పార్టీ ఆదేశాల మేరకు ఈ క్షణం నుంచి అమల్లోకి వస్తుంది. వారు బాధ్యతలు స్వీకరించి పార్టీకి న్యాయం చేసి ప్రజలకు న్యాయం చేసి ప్రజల పక్షాన పోరాడుతారని భావిస్తూ ఈ ప్రకటన విడుదల జరిగింది. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి.
ఈరోజు vemulawada రాజన్న ఆశీస్సులతో నాకు బీజేపీ పట్టణ అధ్యక్షునిగా 3 ఏళ్ల కాలం పదవీ కాలం ఉండే విధంగా సహకరించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, మరి నా ఎన్నికలో ప్రత్యేకంగా నాకు సహకరించిన బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి, వికాస్ బాబు గారికి, అలాగే నాకు సహకరించిన బీజేపీ అందరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి నాపై ఏదైతే బాధ్యత ఉంచి vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షునిగా అవకాశం కల్పించారో ఆ విధంగా నేను ఇప్పటి నుంచి పార్టీ కొరకై నిరంతర శ్రామికునిగా నా వంతుగా పార్టీ ఎదుగుదలకు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే పట్టణంలోని బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మనందరం కలిసికట్టుగా పనిచేసేందుకు నాకు అవకాశం కల్పించాలని city cable ముఖంగా మీ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినందుకు మరొకసారి బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ గారికి ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ రిలీజ్ చేసినటువంటి ఫలితాలలో నాకు vemulawada రూరల్ మండల అధ్యక్షునిగా ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. దీనికి కృషి చేసిన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ అన్న గారికి, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా నాతో పాటు నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మండల ప్రజలకి అందరికీ, బీజేపీ కార్యకర్తలకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే 3 సంవత్సరాలు మీ అందరి తోడ్పాటుతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేస్తూ, కార్యకర్తలు అందరూ సహకరించాల్సిందిగా మీడియా ముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.